భర్త ఆఫీస్ నుంచి ఎప్పుడు ఇంటికొస్తాడోనని చాలామంది భార్యలు ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది భర్తలు బుద్ధిగా ఇంటికొస్తారు, మరికొంతమంది తమ వ్యక్తిగత పనులను ముగించుకొని ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికి చేరుకుంటారు. తాగొచ్చే భార్యలను కొట్టడం లాంటి పనులు చేస్తూ వారిని విసిగెత్తిస్తూ ఉంటారు. అలా విసిగిపోయిన ఓ మహిళకు అద్భుతమైన ఆలోచన వచ్చింది. పరాయి స్త్రీలతో ఎప్పుడు చాటింగ్లు, మీటింగ్లు అంటూ తన కళ్ల ముందే తిరిగే భర్తకు బుద్ధి చెప్పాలనుకుంది. చైనాలోని షాంఘై నగరానికి చెందిన ఏమాయి అనే మహిళ తన భర్తను దారిలోకి తెచ్చుకునేందుకు ఇంట్లో మెయిన్ డోర్కు కార్డ్ రీడర్ను బిగించింది. ఆయనకు ఒక కార్డు కూడా ఇచ్చింది. ఆ కార్డు అందులో పెడితేనే డోర్ ఓపెన్ అయ్యేలా ఏర్పాటు చేయించింది. ఆమె భర్త ఇంటర్నెట్ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటాడు. ఆఫీస్ పనులు రాత్రి తొమ్మిది గంటల కన్నా ముందే పూర్తవుతాయి. అయితే ఆయన మాత్రం ఎప్పుడో అర్ధరాత్రి ఇంటికి వస్తాడు. ఒకవేళ ఏదో ఒక రోజు ఆయన ముందుగా ఇంటికి వస్తే ఆయన ఫోన్కు చాలామంది అమ్మాయిలు మెసేజ్లు చేసేవారు. పబ్బులకు, బీచ్లకు రమ్మంటూ పిలుస్తూ ఉండేవారు. బయట ఎంతో మంది అమ్మాయిలతో సంబంధం పెట్టుకున్నా కూడా తన భార్యకు తెలియకుండా చాలా రోజులు బాగానే మేనేజ్ చేసేవాడు. కానీ ఆ విషయాలు ఏమాకు మొదటి నుంచి తెలుసు. అయితే భర్త మాత్రం ఆమెకు తెలియదనుకుని భ్రమలో ఉండేవాడు. ఆయన ఒకరోజు ఆమెకు దొరికిపోయాడు. పిల్లల ముందు ఆయనతో గొడవ పడటం ఇష్టం లేని ఏమ్మ తన భర్తను ఎలాగైనా మార్చాలనుకుంది. ఇంటి గుమ్మానికి కార్డ్ రీడర్ బిగించింది. రాత్రి తొమ్మిది గంటలకల్లా ఇంటికి చేరుకోవాలని భర్తతో చెప్పింది. ఒకవేళ సరైన కారణం లేకుండా ఆలస్యంగా ఇంటికి వస్తే ఆ రోజు భోజనం పెట్టనని చెప్పింది. రాత్రి తొమ్మిది గంటల తర్వాత అర్ధగంట దాటితే పదిహేను డాలర్లు జరిమానాగా కట్టాలని కూడా చెప్పింది. అలా కాకుండా రెండు మూడు గంటలు ఆలస్యంగా కనుక వస్తే వీకెండ్ రోజు మొత్తం ఇంటి పనంతా ఆయనతోనే చేయిస్తానని చెప్పింది. ఒకరోజు వారింటికి వచ్చిన భర్త స్నేహితుడు కార్డ్ రీడర్ని చూసి ఆశ్చర్యపోయాడు. దాని వెనుక ఉన్న కథ తెలుసుకుని వైబో అనే సోషల్ మీడియా సైట్లో పోస్ట్ చేశాడు. అది ప్రస్తుతం చైనాలో వైరల్గా మారింది. కార్డ్ రీడర్ పెట్టినప్పటి నుంచి తన భర్త ఇంటికి ఆలస్యంగా రావడం లేదని ఆమె చెప్తోంది. అందువల్ల తమ సంసార జీవితం కూడా బాగుందని ఆమె అంటోంది. అయితే కొంతమంది భర్తలు మాత్రం ఆమె చేసిన పనిని ఖండిస్తున్నారు. మగవాళ్ల స్వేచ్ఛను భార్యలు హరిస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది భార్యలు మాత్రం తమకు ఏమ్మా చక్కటి మార్గం చూపించిందని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.